Hi friends, welcome to my channel Comedy King Nagaraju మాట్లాడుతున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక కొత్త సినిమా ఓపెనింగ్ ఉంది. ఈ పూజా కార్యక్రమంకి వచ్చాను. అన్న సెలెక్ట్ అయ్యాడు. అన్న కూడా హీరో క్యారెక్టర్గా సెలెక్ట్ అయ్యాడు. చూడండి ఎలా ఉన్నాడు, బాగున్నాడు, చాలా స్మార్ట్గా ఉంటాడు, చాలా బాగుంటాడు. చూడండి, నేను అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, పెద్దగా ఉంటుందండి అన్నపూర్ణ స్టూడియో, చాలా బాగుంటుంది. అన్న ఒక రెండు మాటలు మాట్లాడండి అన్న మీరు.
Hi, hello friends, how are you? Today we are uh, at Annapurna Studios. మాది కొత్త సినిమా స్టార్ట్ అవుతుంది. ఆన్ స్క్రీన్లో చూసే టైం దగ్గరలో ఉంది.
అన్న కూడా చాలా కష్టపడ్డాడు, నేను కూడా చాలా కష్టపడుతున్నాను సినిమాల ఆఫీస్ ఆఫీస్లోనే. దేవుని దయ వల్ల నీకు నాకు ఒక ఛాన్స్ మంచిగా వచ్చిందన్న.
So thank you, thank you.
Okay అన్న,
God always with me, so don't worry.
okay అన్న,
అలాగే మన ప్రేక్షకులు కూడా అందరికీ గుడ్ న్యూస్. ఆన్ స్క్రీన్లో చూద్దరు కానీ what I did. Thank you so much.
Okay. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా friends, bye.
Bye bye.